ఇప్పుడు ఆ మనిషి రేపు అతను బన్ను అమ్ముకుందే అతని ఫ్యామిలీ గడవదే, అది ఎవరు ఇస్తారు? నువ్వు ఇస్తావా? నువ్వా? నువ్వా? మీరెవరు మాట్లాడరు, మీకు భయం. నాకు లేదు భయం, నాకు ఒకటే భయం, దేవుడు అంటేనే.
మరి ఏమైనా సాయం చేస్తావు ఆయనకి? మరి ఏమైనా సాయం చేస్తావు ఆయనకి? తెలిసేమోడు కదా.
మీరు అనుకోవచ్చు, ఒరే ఈడికే తిన్నాడు దిక్కులేదే అంటారు మీరు, నాకు తెలుసు. ఈడికి ఇల్లు లేదు. మీరందరూ అంటారు ఏమని, ఈడికి ఇల్లు లేదు, ఈడికి తిన్నాటికి దిక్కు లేదు, ఈడికి పెళ్ళిగల, ఈడేం పెగ్గలుతాడని మీరు అనుకోవచ్చు. ఏదో నా వల్ల సహాయం చేస్తా, నా వల్ల పోతున్నా, రేపు పోతా అక్కడికి కలిసి అతనికి ధైర్యం చెప్పి, అదేవిధంగా ఈ సమాజంలో పేదవాళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో పోతా అక్కడికి, వాళ్ళ పక్కన నిలబడతా. సర్లేండి.
చాలు.
Hello hi hi hi.
Hi Rayalaseema బిడ్డ, మన ఏంది రాయలసీమ మచ్చ వచ్చింది పాపం, బన్ను అమ్ముకున్నాడని విమర్శలు చేస్తున్నారు, ఏమంటావు నువ్వు?
చాలా బాధగా ఉంది. సమాజంలో, దేశంలో పేదవాడిని బతకనీట్లు ఎవరు ఎక్కడ, అది ఏ ఫీల్డ్ అయినా, అది వ్యాపారం అయినా, రాజకీయం అయినా, సినిమా అయినా, చిన్న పని, బ్రెడ్ అమ్ముకోవడం, బన్ను అమ్ముకోవడం, ఎంత బాధ. ఏమైపోతుంది దేశం, ఈ దేశం ఏమైపోతుందని నా బాధ, నా ఆవేదన.
మరి ఆ రిపోర్టర్ చేసిన విమర్శలకి నిజంగా కల్తీ ఉందా దానిలో?
కల్తీ ఏదో సరే ఉందే అనుకుందాం, కల్తీ అనేది ఉంటుంది, పోద్ది. కల్తీ అనేది ఎక్కడ జరగట్లేదు చెప్పండి, జరుగుతుంది అన్ని దగ్గర. కానీ కల్తీ జరిగిందని ఒక పేదవాడిని రోజుకి 100 రూపాయలు సంపాదించుకుని రెక్కాడంతే డొక్కాడదు నా వాళ్ళని, నా ప్రజల్ని ఈ మాదిరిగా చేస్తే వాళ్ళు ఎలా బతకాలి భయ్యా? చెప్పండి, చెప్పండి సమాధానం. మాట్లాడరు.
దీన్ని కూడా కుల రాజకీయం చేస్తున్నారు, వాళ్ళకేం చెబుతావు?
చేయాలా, చేయండి, దీన్ని రాజకీయం చేయండి, దీనివల్ల పదవులు అనుభవించండి, దీన్ని అడ్డం పెట్టుకొని ఫేమస్ అవ్వండి, సినిమా తీయండి. కానీ మీరే డబ్బు సంపాదించుకుంటారు. కానీ చివరికి ఆ బ్రెడ్ అమ్మి, ఆ బన్న అమ్మి అతను మాత్రం అతను సర్లే.
సరే, లోకేష్ గారు స్పందించారు, ఆయన కలుస్తారంట, మరి దాని గురించి నువ్వేం చెబుతావు?
లోకేష్ గారు పెద్దవాళ్ళందరూ, లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇంకా పక్క రాష్ట్ర సీఎంలు కానీ అందరూ కలిసి ఆ బన్ను బ్రెడ్ అమ్ముకునే అతనికి న్యాయం చేయాలి. న్యాయం చేసి అతనికి ఇల్లు కట్టించాలి. అతనికి పొలం లేకపోతే పొలం ఇవ్వాలి. ఒక పేదవాడిని మీరు బ్రెడ్ అమ్ముకుని అతన్ని లాగేశారే, అతని జీవితాన్ని నాశనం చేశారే.
కాబట్టి ఖచ్చితంగా మీరు చేశారు కాబట్టి మీరు అతనికి న్యాయం చేయాల్సిందే. లేకపోతే పాపం, ఒక పేదవాడికి అన్యాయం చేస్తే పాపం అయ్యా, పాపం. అతను నాలంటోడైనా నా వాళ్ళు ఆ ప్రజలు, నా వాళ్ళు, నా ప్రజలు, గల్లీలో ఉండే వాళ్ళందరూ నా వాళ్ళు. కాబట్టి పేద ప్రజలకి, నా వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే నేనుండ వాళ్ళకి,
రాయలసీమ అంటే జగన్ గారు అంటారు, మరి జగన్ గారు స్పందిస్తారా?
నేను మాట్లాడతా.
రాయలసీమ అంటే జగన్ గారు జగన్ గారు అంటారు కదా, జగన్ గారు ఏమైనా స్పందిస్తారా దీని మీద?
అవును స్పందిస్తారు. అది చూడండి, చిన్న మ్యాటరు, బ్రెడ్ అమ్ముకునే అతని మీద ఇంతమంది ఏంది అన్యాయం?
ఎప్పుడు
సినిమా హీరోలు, యాక్టర్లు, రిపోర్టర్లు, యాంకర్లు, రాజకీయ నాయకులు ఇంతమంది బ్రెడ్ అమ్ముకునే అతని మీద ఇంతమంది దాడి, ఏంది అన్యాయం?
నిజంగా కల్తీ ఉందంటావా లేదంటావు నీ ఉద్దేశం?
అసలు కల్తీ ఎక్కడైంది చెప్పు, ఎక్కడైంది కల్తీ? కల్తీ ఎక్కడైంది? బ్రెడ్ అమ్ముకుని కల్తీ అయింది. అదేదో తెలియక ఏదో అది ఆ మంచుకి ఆ బ్రెడ్ అలాగే పెట్టడం, దాంట్లో చెమ్మ దూరడం, ఏదో బూజు పట్టడం ఏముంటుంది.
అది
అది జనాలు సరే కొనడం మానేస్తారు, కొంతమంది కొంటారు, తెలియక అటు ఇటు అవుతుంటుంది.
కలిపాడు. రవ్వ ఏదో కలిపాడు అంటే
అంటే దానిలో ఏదో రవ్వ కలిపాడు అని రిపోర్టర్ విమర్శలు చేస్తున్నాడు అంట ఆ బ్రెడ్ దానిలో
దేంట్లో ఆ బ్రెడ్ దాంట్లో రవ్వ కలిపాడా, బ్రెడ్లో ఉన్న అది కోవాలోనా?
కోవలో కోవలో
కోవాలా.
కోవాలో అయింది.
అయ్యింది. మంచిదే.
కోవాలో తెలుసు తెలుగు అయింది. అతను చెప్పచ్చు కదా, ఇదో నువ్వు ఇలా చేస్తే ఇలా చేస్తావని.
చెప్పాడు చెప్పాడు.
మరి దీన్ని ఇంత చిన్న మ్యాటర్ ఎంత చేయడం దేనికని అది కదా. మరి మిగతా ప్రజలు ఉన్నారే పేదవాళ్ళు, ఆ సమస్యలు ఎందుకు పరిష్కరించట్లేదు మీరు? అదే అదే నేను అదే అదే మాట్లాడతాను.
అంటే ఇప్పుడు అంత జాతరలో గవర్నమెంట్ అధికారులు లేరా?
అదే
చెక్ చేసేవాళ్ళు లేరంటావా?
అదే
అంత జాతర జరిపినప్పుడు గవర్నమెంట్ అధికారం తీసుకోవాలి కదా, ఫుడ్ శాఖ వాళ్ళని అక్కడ పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదంటావు?
ఫుడ్ శాఖ పెట్టారు, తీసి అవన్నీ. అసలు ఇక్కడ మ్యాటర్ అదంతా కాదు, చిన్న విషయాన్ని ఇంత చేయడం ఏంది ఇది అన్యాయం అని, ఇది ఒకటే బాధ. ఇప్పుడు ఆ మనిషి రేపు అతను బన్ను అమ్ముకుంది, అతని ఫ్యామిలీ గడవదే, అది ఎవరు ఇస్తారు? నువ్వు ఇస్తావా? నువ్వా? నువ్వా? మీరెవరు మాట్లాడరు, మీకు భయం. నాకు లేదు భయం, నాకు ఒకటే భయం, దేవుడు అంటేనే.
మరి ఏమైనా సాయం చేస్తావా ఆయనకి?
ఏదో నా వల్ల అయిన వరకు చేస్తా.
మీ రాయలసీమ వాడు కదా.
మీరు అనుకోవచ్చు, ఒరే ఈడికే తిన్నాడు దిక్కులేదే అంటారు మీరు, నాకు తెలుసు. ఈడికి ఇల్లు లేదు, మీరందరూ అంటారు ఏమని, ఈడికి ఇల్లు లేదు, ఈడికి తిన్నాటికి దిక్కు లేదు, ఈడికి పెడిగల, ఈడేం పెగ్గలుతాడని మీరు అనుకోవచ్చు. ఏదో నా వల్ల సహాయం చేస్తా, నా వల్ల పోతున్నా, రేపు పోతా అక్కడికి కలిసి అతనికి ధైర్యం చెప్పి, అదేవిధంగా ఈ సమాజంలో పేదవాళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో పోతా అక్కడికి, వాళ్ళ పక్కన నిలబడతా. సర్లేండి, రిలాక్స్.